గొప్ప అద్భుతాలు ఎవరెవరి జీవితాల్లోనే నీ జీవితంలో కూడా జరుగుతాయి కానీ మోకాళ్ళు వేసి మొదలు పెడితే కొడుకు సందడి సందడిగా వంట చేయబోయింది తల్లి కాలు జారి పడింది తొంటిలోకి ఇరిగింది కాలు అప్పటి రోజుల్లో ఎట్ల బండ్లు పట్నంలోకి తీసుకెళ్ళాలి మధ్యరాత్రి ఎవరు ఎట్ల బండి కట్టే పరిస్థితి లేదు ఏ ఇంటి దగ్గర పోయిన ఎట్ల బండి కట్టలే తీసుకొచ్చి తల్లిని మంచం మీద పండుకోబెట్టి తెల్లవార్దులు ప్రార్థన చేశాడు నైట్ అంతా మోకాళ్ళు వేసి నా తల్లిని ముట్టి స్వస్థపరచు ఆమె బాధ చూడలేకపోతున్నాను తండ్రి స్వస్థపరచు స్వస్థపరచు నువ్వు ముట్టు నువ్వు తాకు ఆమెను లేవ నెచ్చు నా కోసం కష్టపడబోయింది కాలిరగ కొట్టుకుంది మమ్మని తాకి స్వస్థపరచమని తెల్లవార్దులు మంచం దగ్గర మోకాళ్ళుని మొర్ర పెట్టాడు దానియలు గారు తెల్లవారుజాముకి మన సౌండ్ వచ్చింది వచ్చింది కేక వేసి లేచింది తల్లి చూసుకుంటే విరిగిపోయిన కాల తూకుంది అక్కడ నొప్పి లేదు బాధ లేదు అసలు విరిగిన ఆనవాలే లేవు ఆనవాలే లేవు ఆయన దేవుని కార్యాలు స్పష్టంగా అనుభవించారు ఇక తెల్లవారి బండి అవసరం లేదు ఏం అవసరం లేదు హాయిగా తిరిగి అన్ని రెడీ చేసి కొడుకోబెట్టుకు కాలేజీ నుంచి వచ్చాడు కొడుకు అని పిండి వంటలు చేయబోయి కాలేజీ రగొట్టుకోను అలాగ నేను మంచం మీద పెట్టేసి మంచం దగ్గర మోకాళ్ళు ఉన్నాడు తల్లి మంచం దగ్గర సస్తే సావని పోతారు మంచం దగ్గర మోకాళ్ళూని మొర పెట్టే బిడ్డలు ఎంతమంది చదవండి వాళ్ళ సాక్ష్యం చదవండి నేను చదివాను అబద్ధం అనేసం మీరే చూడండి ప్రార్థనకి ఎంత శక్తి ఉందో ప్రార్థనకి ఎంత జవాబిస్తాడో ప్రార్థన శక్తివంతమంది అని చెప్పట్లే ప్రార్థన శక్తి దేవుని కృపలో ఉంది దేవుడిస్తాడు జవాబు ఇస్తాడు స్పష్టమైన కార్యాలు అంత విశ్వాసం అంత పట్టుదల అంత నిరీక్షణ అంత నమ్మకం ఎవరికి ఉంది ఏదో అబ్బాయి ప్రార్థన చేస్తున్నా అనుకుంది తల్లి తెల్లవారేటప్పటికీ కార్యం జరిగి ఆశ్చర్యపోయింది ఏ అనుభవాన్ని ఎరిగిన నేను నా తండ్రి పక్షపాతానికి గురైనప్పుడు డాక్టర్లు అందరూ మూడు లక్షలు ఖర్చు అయితే స్పాట్ లక్ష ధర కట్టాలి పదిహేను రోజుల తర్వాత చెప్తాం బతుకుతాడు సస్తాడో అని పదిహేను రోజుల దాకా చెప్పలేమన్నారు గ్యారంటీ చెప్పినప్పుడు అక్కడ ఎందుకు తీసుకురాండి నేను ఇంటికి తీసుకొచ్చి మంచం దగ్గర మోకాళ్ళు నేను మనంతో ఒక మాట మాట్లాడాను నేను ప్రార్థన చేస్తా విశ్వాసం ఉంచుతావా దేవుడు శ్వాస పరుస్తాడు చెయ్య నాకు విశ్వాసం ఉంది నేను నమ్ముతున్నాను అన్నాడు మోకాళ్ళుని మొర నా ఫ్యామిలీ కూడా మోకాళ్ళుని మొర నా తండ్రి ఆయనను ముట్టి స్వస్థపరిచాడు నా తండ్రిని ముట్టి స్వస్థపరిచాడు ఎనిమిది సంవత్సరాలు మళ్ళీ తిరుగు లేకుండా సైకిల్ దొంగత తిరిగాడు ముసలితనం అందం మళ్ళీ నూతన శక్తినిచ్చి దాదాపు ఎనిమిదేళ్ల కంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికేటట్టు చేశాడు ఎందుకు ఎందుకు ఇవ్వడా జవాబు ప్రార్థనకి అంత నిశ్చయత నిరీక్షణ విశ్వాసం పట్టుదల అలవాటు చేయండి శరీరానికి మోకాళ్ళు వేయటం అలవాటు చేయండి కాసేపు మోకాళ్ళ మీద నిలబడి అంటే ఇందాక మీ సీన్ చూడలేక గుళ్ళయా నేను ఏలు అలా అయిపోయి అంటున్నారు ఎందుకు లేదు అలవాటు లేదు అలవాటు సుఖం సుఖం నొప్పింపక శరీరానికి ఏ ఇబ్బంది లేకుండా దానికి మెల్లగా అమ్మా నువ్వేమి ఇబ్బంది పడద్దమ్మా నువ్వు హాయి గుండమ్మా నువ్వు చల్ల గుండమ్మ నువ్వు నున్న గుండమ్మ మోకాళ్ళు కాసేపు ఏపిస్తే బెండైపోయి షేకులు అందరూ చాలామంది షేకు మస్తానమ్మలు అయ్యారు ఏడాడో ఉంది షేకు మస్తానమ్మ దేవునికి స్తోత్రం కలుగును కాక నా ఎదురే కూర్చుంది హలే లుయా హలే నన్ను ఎప్పుడో ఒకసారి మోకాళ్ళు వేపిస్తాను ఇక నుంచి వారం వారం వేపిస్తా రెడీగా ఉండండి అట్టయితే నేను కూటానికి రాను రాకపోతే సర్దుకో దేవునికి స్తోత్రం వేయాల్సిందే నిలు మోకాళ్ళు వేయాల్సిందే ప్రార్థన చేయాల్సిందే కార్యాలు చూడాల్సిందే అలవాటు చేద్దాం మోకాళ్ళు ఉండడం అలవాటు చేద్దాం మోకాళ్ళు వేయటం అలవాటు చేద్దాం కళ్ళకి వాక్యం చదవటం చెవులకు వాక్యం వినడం ఆఖరి మాట ఇందాక నేను ఆఖరి ముక్క అన్నా అనకండి ఆఖరి ముక్క ఆఖరి మాట అది మూడవ ఆయుధము పరిశుద్ధాత్ముడే ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల మీరు జీవించదురు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇంటికి చదువుకోండి ఇంకా టైం లేదు రిఫరెన్స్ చూపించమంటే చూపిస్తా చూపించమంటారా చాలా పెందలాడు ముగిస్తున్నా ఈరోజు అసలుకే నేను రోమాపత్రిక ఎనిమిది పదమూడు చదువు మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చవవలసిన వార ఎదురు కానీ ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించదరు అయ్యా ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఆత్మను ఒక ఆయుధంగా చూపిస్తున్నాడు మా ఇంట్లో వాళ్ళకి అర్థమైంది నేను చెప్పిన మాట ఆత్మను ఒక ఆయుధముగా చూపిస్తున్నాడు ఏది మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద ఏనాయనా బిడ్డలు చూస్తారు నాయనా చూడండి నాయన ఒకసారి మీకు దండం పెడతాను బైబుల్లో కూడా చూసుకోండి ఆయన చూసుకోండి ఆయన చూసుకోండి ఆయన మీకు దండం చేసుకుంటాను చూసుకోండి ఆయన నాయన పదమూడవ వచ్చిన నాయనా ఆత్మ అంటే మళ్ళీ శరీరంలో ఆత్మ అనుకునే ఆయన అక్కడ పెద్ద అక్షరాలు రాశాడు ఆయన ఆత్మ అని పెద్ద అక్షరాలు రాశాడు ఆయన పెద్ద అక్షరాలు రాస్తే అర్థమైందో తెలుసా నాయనా పరిశుద్ధాత్మని ఆయన పరిశుద్ధాత్మని ఆయన పరిశుద్ధాత్మ యొక్క ఆయుధముగా మనకు ప్రసాదించాడు ఆయన ప్రార్థన ఒక ఆయుధము వాక్యం ఒక ఆయుధము పరిశుద్ధాత్మ ఒక ఆయుధము నాయన పరిశుద్ధాత్మ మనకు దేవుడు అను గురించిన అద్భుతమైన ఆయుధమున్నాయన్నా మరి ఇప్పుడు పరిశుద్ధాత్మను కూడా మనం సాధన చేసుకోవాల్సిందే నాయనా ఆత్మచేత నడిపించబడటం అనేది ఒక్క పోట్లో అబ్బదు నాయన ఈ ఒక్క మొక్క ఎనండి నాయన మీకు దండం చేసుకుంటా ఎనండి నాయనా అమ్మ ఎనండి పరిశుద్ధాత్మ చేత నడిపించబడటం అనేది ఒక పూటలో అభ్యది కాదు నాయనా అది అనుదిన సాధన నాయన ఆత్మకి ఎంతగా ప్రతి విషయంలో లోబడతా ఉంటావో అంతగా నీకు ఆత్మస్వరం వినబడుతుంటుంది నాయనా ఆత్మ నడిపింపు దొరికిద్ది నాయన ఎంత విధేయత చూపుతుంటావో అంతగా దొరికిద్ది నాయన ఎంత లోబడతావో అంత దొరికిద్ది నాయనా ఆత్మస్వరం నాయన నీలోనే ఉంటాడు నాయనా నీ పక్కనే ఉంటాడు నాయనా నీ మీద ఉంటాడు నాయన నిన్ను నడిపిస్తుంటాడు నాయన అమ్మా నడిపిస్తుంటాడు రా తల్లి ఆయుధం పరిశుద్ధాత్ముడమ్మా మనతో ఉంటాడమ్మా ఆదరణకర్తమ్మా సత్యస్వరూప ఆత్మమ్మ దేవుని ఆత్మమ్మ మనతోనే ఉంటాడమ్మా ఎంత విధేత చూపుతామో అంతగా మనల్ని అందు అందిపుచ్చుకుంటాడమ్మా వశపరుచుకుంటాడమ్మా ఆత్మానుసారులంగా నడవటం కాదమ్మా పరాకాష్టగా జరాలి ఆత్మ వశులమైపోవాలి కానీ మీకు తెలుసా పరిశుద్ధాత్మ వశపరుచుకోవాలని చూసినట్టే దురాత్మలు వశపరుచుకోవాలని చూస్తే నాయన దురాత్మలు వశపరుచుకున్నప్పుడు అపవిత్రమైన పనులు చేస్తామమ్మ మనం దురాత్మలు మనల్ని ప్రేరేపించినప్పుడు లోబడితే పాపం చేస్తామమ్మ మనం మీకు తెలుసా మన ద్వారా జరిగిన పాపాలన్నీ పరిశుద్ధాత్మ ప్రేరణలో జరిగినాయి కదమ్మా పరిశుద్ధాత్మ నడిపింపును కోల్పోయి దురాత్మ ప్రేరణకు లొంగినందున మన వల్ల పాపాలు అమ్మా ఇప్పుడు వాటికి పుల్ స్టాప్ పెట్టేసి పరిశుద్ధాత్మ నడిపింపులోకి వెళ్ళిపోవాలమ్మా ఆత్మ నిన్ను ప్రార్థన నడిపిస్తాడు వాక్యానికి నడిపిస్తాడు పరిశుద్ధ జీవితానికి నడిపిస్తాడు ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు శోధించబడతావు నడు అని నీతో మాట్లాడుతూ ఉంటాడు ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు డిస్టర్బ్ అవుతావు నడు వీళ్ళ మధ్యలో ఉండొద్దు నువ్వు ఇక్కడ ఉండొద్దు ఇలా ఉండొద్దు ఇలా అవకాశం ఇవ్వద్దని లోతైన జలములలో లోతున వినబడు స్వరమా లో నువ్వు క్యాంటీన్ లో భోజనం చేయొద్దు అన్నాడు ఆత్మ పొద్దున్నే మోకాళ్ళు ప్రార్థన చేస్తే ఆత్మ అంటున్నాడు ఈరోజు నువ్వు ఫాస్టింగ్ ఉండునాయన పరిశుద్ధ ఆత్మ స్వరం విన్నాడు భక్తుడు రోజు వినపడని స్వరం ఈ రోజు వినపడుతుంది ఆయన సున్నితమైన స్వరాన్ని గుర్తుపట్టాడు ఆత్మలో ఎగ్జామ్ టైం ఇది తిండి తిని పుష్టిగా ఉండాలి హెల్దీగా ఉండాలి అప్పుడే ఎగ్జామ్స్ మంచిగా రాయగలుగుతాను ఇప్పుడు ఫాస్టింగ్ ఏంటి తండ్రి కాదు కాదు ఈరోజు తినొద్దు ఫాస్టింగ్ ఉండు ఉపవాస ప్రార్థన చేయి తినొద్దు ఈరోజు తోటి స్టూడెంట్స్ అంతా క్యాంటీన్ పోయి తిన్నారు ఆ రోజు ఆయన దిండ్ల తిన్నవాళ్ళు అంతా ఆసుపత్రికి పాలయ్యారు తిన్నవాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు ఫుడ్ పాయిజన్ అయింది పేషెంట్లు అయ్యారు గుల్గోజులు ఎక్కినాయి సచ్చిపచ్చికారు ఇది ఎక్కడ న్యాయం వాళ్ళకు కూడా చెబితే వాళ్ళు కూడా మానుకునేవాళ్ళుగా ఎందుకు చెప్పడు వాళ్ళు అందుబాటులోకి వస్తే కాదు దానియాలంటే మోకాళ్ళుని ప్రార్థన చేసే ప్రార్థన పరుడు ప్రతిరోజు ఆత్మస్వరం వినేవాడు కాబట్టి ఆ రోజు ఆత్మ మాట్లాడిన ఆ స్వరం వినపడింది మానుకున్నాడు ఆరోగ్యంగా ఉన్నాడు అద్భుతంగా ఎగ్జామ్ రాశాడు జయం పొందాడు రోగం తప్పింది పరీక్షలో జయం వచ్చింది యషయా లారీ దిగు యషయా లారీ దిగు ఆత్మస్వరం వినబడింది పెద్ద అయినా తాతయ్య గారు అంటారు ఆయన్నే నా చెల్లబోతున్నాడు లారీకి అప్పటి రోజుల్లో ఎక్కడ దిగమన్నాడు తెలుసా కారంపూడి యువతలు దిగమన్నాడు అడివి ఇప్పుడే అడవిలాగా ఉంటుంది అప్పుడు ఇంకా అడివి ఇప్పుడు మధ్యరాత్రి దిగమంటున్నాడు తండ్రి ఇంత రాత్రి దిగటమే దిగు నువ్వు లారీ దిగు అక్కడికి వచ్చేటప్పుడు కాపాయా లారీ అన్నాడు దేవనాత్మ మాట్లాడుతున్నాడు ఆ స్వరం వినబడింది నిద్రమోహం వాళ్ళు కాదు భక్తి పరులు స్వరం ఏం చెప్తున్నాడో ఆత్మస్వరం విని నడిచిన భక్తులు ఏ పెద్దయినా మైండ్ పోయిందా నీకు అడివిదే దొంగలు ఉంటారు జంతువులు ఉంటాయి ఎక్కడ దిగుతానంటే దీజావునా ఆ ముందుకు పోతే కారం పొడి వచ్చేది అక్కడ దిగుదుగానే లేదు లేదు నాయన ఏసై దిగమంటున్నాడు ఇక్కడే దిగాలి నేను ఆకమంటున్నాడు ఏసై తెగమంటున్నాడా ఎడు మూసివాడు పిచ్చోళ్ళకున్నాడు సరే సరే దిగు బండి దిగాడు లారీ దించేసి వెళ్ళిపోయాడు చీకటి అంధకారం ఈ కన్ను పడుచుకుందా కనపడట్లా అయినా నడుచుకుంటా పోతున్నాడు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక బండి వచ్చింది దాన్ని ఆపమన్నాడు దాన్ని ఆపాడు వాళ్ళు ఎక్కించుకున్నారు ముందు పోయింది కలారి స్పీడ్కి వెళ్ళిపోయింది వెనకొచ్చిన బండి ఎక్కాడు కొంచెం దూరం పోయిన తర్వాత చూసి అది యాక్సిడెంట్ గురై ఉంది లోపల వాళ్ళు భయంకరమైన పరిస్థితుల్లో అయిపోయి ఉన్నారు ఏమర్థమైంది మీకు చూడండి దై దేవుని ఆత్మస్వరాన్ని వినడానికి వాళ్ళ మనసును ఎలా ట్యూన్ చేసుకున్నారో చూడండి నువ్వు ఎంత లోబడితే అంత మాట్లాడతాడు ఆయన నువ్వు ఎంత విధేయత చూపితే అంత మాట్లాడతాడు ఆయన వాడి ఉచ్చులలో నువ్వు విరుక్కోకుండా నిన్ను తప్పిస్తాడు ఆయన కానీ నువ్వు వింతం అలవాటు చేసుకోవాలి లోబడటం అలవాటు చేసుకోవాలి దాని వేలు తినొద్దు అంటే తినకుండా ఆగిపోయాడు అస దిగు అంటే దిగేశాడు మిగిలిన వాళ్ళు కూడా చెప్పవచ్చు కంటే చెబితేళ్ళు నింద్రగా ఉన్నట్టు వాళ్ళు కూడా దేవునికి అందుబాటులో ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడడం దేవుడు పక్షపాతి కాడు కానీ వాళ్ళంత టైం ఇవ్వరు దేవుడు మాట్లాడిన వినరు ఆ స్వరం వినేంత అనుభవం వాళ్ళకి లేదు దేవునికి మహిమ గాక హలో లూయా ఇలా ఎన్ని అనుభవాలో దేవుని ఆత్మతో నడవాలి దురాత్మతో కాదు అవతలాలు రెచ్చగొడుతుంటారు పరిశుద్ధాత్మడు అంటాడు ఆయన తొందరపడొద్దు అంటాడు దురాత్మ ఏమంట తెలుసా ఉద్రేక పరిచిది అంత మాట్లాడినట్టే సిగ్గులేదా నీకు తిరగబడు దాడి చేయి అని మాట్లాడుతుంది పరిచే దురాత్మ పరిచే దురాత్మను ఏ దీర్యం పోరాడే శుద్ధాత్మను ఉద్రేక పరిచిది దురాత్మ శరీర క్రియలకు ఉద్రేకపరిచిద్ది కామేచ్చలకు భోగేచ్చలకు లోకేచ్చలకు శరీరేచ్చలకు మానసేచ్చలకు ఉద్రేకపరిచిద్ది అవకాశం పోతుంది మిస్ అయితే రాదు కానీ భలే ఛాన్స్ భలే అవకాశం అని ఉద్రేకపరిచిద్ది దేవునాత్మ అంటాడు తప్పు నాయనవద్దు లోపడొద్దు లోబడద్దు ఎవరికి కనెక్ట్ అవుతావో అవి నిన్నే వెళతాయి దురాత్మక లోబడ్డావా అవి వెళ్తాయి పరిశుద్ధాత్మకు లోబడ్డావా దేవునాత్మ నిన్నే వెళతాడు నీ ఇష్టం నువ్వు ఉపయోగించుకుంటే పరిశుద్ధాత్మ నీకు ఒక ఆయుధముగా ఉపయోగపడతాడు దేవుని ఆత్మ నిన్ను ఆదరించటమే కాదు నీకు మంచి సలహాదారుడు మస్తు గైడెన్స్ ఇస్తాడు సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడు నీకు మాట్లాడతాడు నీలో ఉండి మాట్లాడతాడు దర్శనం ద్వారా మాట్లాడతాడు స్వప్నం ద్వారా మాట్లాడతాడు ప్రవచనం ద్వారా మాట్లాడతాడు పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు మాట్లాడతాడు కనెక్ట్ అవ్వాల దేవునికి ప్రయత్నిద్దామా సిద్ధపడదామా దేవునాత్మ మనకు సహాయం చేయనుగాక ఈరోజు ఈ సంగతులన్నీ మనకు బోధించింది కూడా ఆయనే ఆయనే దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన ఆయుధాలన్నీ మొద్దుబారిపోయే నీ ప్రార్థన జీవితం అనే ఆయుధం మొద్దుబారిపోయింది వాక్య ధ్యానం అనే ఆయుధం మొద్దుబారిపోయింది పరిశుద్ధాత్మతో నడిపింపు అనే ఆయుధం మొద్దుబారిపోయింది ఈరోజు పరిశుద్ధాత్మ నడిపింపు కోల్పోయావు నువ్వు ఆత్మ నడిపింపు కోల్పోయావు ఆత్మానుసారమైన నడక కోల్పోయావు అందుకే శరీరం వెళ్తుంది దురాత్మలు వెళ్తున్నాయి ఉద్రేకపరిచే ఆత్మలు నిన్ను వెళ్తున్నాయి నీకు అర్థం కావట్లేదా టెంప్టేషన్స్ నిన్ను చుట్టుముడుతున్నాయి నీకు అర్థం కావట్లేదా ఎందుకు వాటికి చిక్కె వాటికి లోబడ్డవై నడిపిస్తున్నాయి దేవునాత్మకు లోబడి ఇక నుంచి దేవునాత్మ నేను నడిపిస్తాడు ఈరోజు అపజెప్పుకో పరిశుద్ధాత్మ ఇక